దుస్సహుడు వాని సంతతి. సృష్టి చేయు కాలమునందు బ్రహ్మ మనస్సున గల్గిన విసుగు కారణముగా దుస్సహుడను రాక్షసుడు పుట్టెను. అతనికి ఎక్కువ కనబడిన జంతువులనన్నింటినీ మృంగుచుండెను. అది చూసి బ్రహ్మ, ఓరి నీవిట్లు అన్నింటినీ మృంగరాదు, నీవు తినుటకు పదార్థములు ఉండదగిన చోట్లు చెప్పెదను వినుమని ఇట్లు చెప్పెను. నీవు సత్కర్మానుష్ఠానములకు ఆటంకము కలిగింపుము, దుర్జనుల ఇండ్లలో నుండుము. సాలెపురుగులు, కుక్క, పిల్లి ముట్టిన పదార్థములను, కుండలలో నిలవయున్న అన్నములను, ఊదిన పదార్థములను, దేవునికి నివేదన చేయక ఉన్న పదార్థములను నీవు తినుచుండుము. దీపపు క్రీనీడలోను ఉదయము సాయంకాలము సంధ్యా సమయములలోను ఎవరు భోజనము చేయుదురో వారి పుణ్యము నీకు చెందును. శ్రద్ధ లేకుండా చేయు హోమములను, స్నాన సంధ్యాదులకు ముందే అపవిత్రముగా చేయు దాన ధర్మాదులను, జలధార లేకుండా ఇచ్చిన దానమును ఇచ్చిన వారికి పుణ్యము నీయవు, ఆ పుణ్యము నీకు చెందును. ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టని ఇండ్లలోను, పుట్టలు పెట్టని ఇండ్లలోను, రాత్రి దీపము పెట్టని ఇండ్లలోను నీవు నివసించుచుండుము. నియమనిష్ఠాపరులై ఆచార వ్యవహారాలు నడుపుచు సత్కర్మలు ఆచరించు సజ్జనుల ఇండ్ల జోలికి పోకుము. ఆ దుస్సహుడు అట్లేయని బ్రహ్మ చెప్పినట్లు నడుచుకునిచుండెను. కలిపురుషుని భార్య ఒక చండాలునితో సంపర్కము పెట్టుకుని నిర్మాస్తి అను కుమార్తెను కనెను. దానిని ఈ దుస్సహుడు పెండ్లి ఆడెను. దాని యందు వీనికి ఎనమండుగురు కుమారులను ఎనమండుగురు కుమార్తెలను జన్మించిరి. వారందరూ ప్రజలను బాధించేవారు. వారి పేర్లు వారు చేయు పనులను ఇట్లుండును. కొడుకులు దంతాకృషి, పిల్లలు పండు కొరుకుటకు కారణము వీడే. ఆవాలు చల్లి సువర్చస్సులను మూలిక కలిపిన నీటితో పిల్లలకు స్నానము చేయించుటచే వీని పీడ తొలగును. 2 వ్యక్తి. ఇంటిలోని వారు శుభవాక్యములు గాని అశుభవాక్యములు గాని ఉచ్చరించినచో తదాస్తు అనుచుండును. అశుభవాక్యములు పలికినప్పుడు శ్రీకృష్ణనామస్మరణ చేయవలెను. 3 పరివర్తకుడు. గర్భస్రావములకు వీడే కారణమగును. గర్భస్థ పిండములను పీడించెను. గర్భమును రక్షించు వేదమంత్రములను పఠించినచో వీని పీడ తొలగును. 4 అంగయుక్తుడు. గాలి రూపములో శరీరములందుండి కన్నులు భుజములు మొదలగు అంగములను అదురునట్లు చేయును. దర్భలతో అదిరిన అంగములను తుడిచినచో వీని పీడ తొలగును. 5 శకుని. కాకి గ్రుడ్లగూబ మొదలగు పక్షులందు చేరి శుభాశుభములను తెలుపుచుండెను. శకున పక్షి అను లోకోక్తి వీని వలననే వచ్చియుండెను. 6 గండ ప్రాంతరికుడు.
గండాంతము అను ముహూర్తమునందుండి వీడు ప్రమాదములు కలిగించెను. ఆవాలు కలిపిన గోపంచితముతో స్నానము చేసి దేవతల బ్రాహ్మణుల వల్ల దీవెనలు పొందినచో వీని పీడ పోవును. 7 గర్భఘ్నుడు పువ్వుల ద్వారా గర్భిణీ స్త్రీల గర్భములలో చేరి పిండములను నాశనము చేయును. అందుకే గర్భిణీ స్త్రీలు పువ్వులు పెట్టుకొనరాదు. భగవన్నామ స్మరణయే దీనికి శాంతి. సన్యఘ్నుడు పంటల పండు పొలములలో చేరి పంటలను కూరగాయలను చీడల ద్వారా పాడు చేయును. దిష్టి బొమ్మలను పొలములలో కట్టినచో వీని పీడ ఉండదు. ఇంకా కుమార్తెలు. 1 నియోజిక పురుషులకు ఇతరుల ధనముల మీదను స్త్రీల మీదను వ్యామోహము పుట్టించెను. వేద పారాయణము పురాణ పఠనము చేయువారికి మీ వల్ల పీడ ఉండదు. 2 విరోధిని ఆలుమగల మధ్య పోట్లాటలు వైమనస్యములు కలిగించెను. దాన ధర్మములతో ఈమె పీడ పోవును. 3 స్వయంభార పాడి పశువులు స్త్రీలు ధాన్యములు మున్నగవాని వద్ద చేరి నాశనము చేయుచుండెను. నెమలి ఈకలు గాని దేవుని పటములు గాని అక్కడ ఉంచుట వలన దీని పీడ పోవును. 4 భ్రామరి మగవారికి కారణము లేకుండగానే స్త్రీలపై కామ వికారములు పుట్టించెను. భూసూక్తము పారాయణము చేసి ఆవాలు చల్లినచో దీని పీడ తొలగును. 5 ఋతుహారిక రజస్సు స్త్రీలకు సంతాన కారణము. అట్టి రజస్సును ఇది క్షీణింపచేయును. నదీ స్నానములు ఔషధ సేవనములు చేసిన దీని పీడపోవును. 6 స్మృతిహారిణి మనుష్యులలోని జ్ఞాపక శక్తిని అపహరించెను. అగ్నిహోత్రము చేయుట అది చేయలేని వారు లలితా సహస్రనామ పారాయణము చేయుట ద్వారా దీని పీడ నుండి విముక్తి పొందవచ్చెను. 7 బీజహారిణి స్త్రీ పురుషుల యందుండు శుక్ర శోణితములలో గల సంతాన బీజములను నాశనము చేయును. విత్తనములలో చేరి వాని యందు మొలకెత్తు శక్తిని పోగొట్టును. వ్రతములు అన్నదానములు మొదలగు దాన ధర్మముల వలన ఈ పీడ పరిహారముగును. 8 విద్వేషిణి ఇది దంపతుల మధ్య చేరి ప్రతిదినము కలహములు పుట్టించుటకు ప్రయత్నించెను. దేవతారాధనములు బ్రాహ్మణ భోజనములు జరిపించినచో ఇది శాంతించెను. ఈ 16గురికి సంతానము ఉన్నది. వారందరూ ప్రజలకు అందులోనూ అనాచారవంతులకును ధర్మము నాచరింపని వారిని కీడు చేయుచుందురు. అష్టమూర్తి మహేశ్వరుడు బ్రహ్మదేవుడు సృష్టి చేయుటకు సంకల్పము చేసి తనకు తోడుగా ఇంకనూ ఎవరైనా ఉన్నచో ఈ కార్యము విస్తృతముగా సాగును గదాయని ఆలోచించెను. ఆ సంకల్ప బలము చేత నీలలోహిత వర్ణము గల రుద్రుడను వాడు పుట్టి ఏడ్చుచుండెను. ఎందుకేడ్చుచున్నవని అడుగుగా తనకు పేరు పెట్టలేదని పేరు పెట్టలేదేమనెను. బ్రహ్మ నీకు పేరు లేకపోవుటమేమి? 8 పేర్లు నీకున్నవి. భవుడు, సర్వుడు, ఈశానుడు, పశుపతి, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, మహాదేవుడు. ఈ పేర్లన్నీ నీవేయని చెప్పెను. అతడు నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, యజ్ఞదీక్షితుడు అను రూపములతో ప్రకాశించుచుండును. అతడు దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవిని పెండ్లి ఆడెను. ఆమె తండ్రి చేసిన అవమానమును భరింపలేక యోగాగ్నిలో తన శరీరమును కాల్చివేసుకునెను. ఆ కోపముతో రుద్రుడు దక్షయజ్ఞము ధ్వంసము చేసెను. ఆ సతీదేవి తిరిగి హిమవంతుని గర్భమున పార్వతిగా జనించెను. మహేశ్వరుని భర్తగా కోరి మహాతపస్సు చేసి ఆయన అనుగ్రహము సంపాదించి పెండ్లాడెను. మనువులు మన్వంతరములు. బ్రహ్మ మానస పుత్రుడైన స్వయంభువు అనునతడు మొదటి మనువు. అతడు శతరూపము పెండ్లియాడి సృష్టిని విస్తరింపచేయుటలో తండ్రికి తోడ్పడెను. అతని వలన వెలసిన రాజవంశములు చాలా ఉన్నవి. రెండవ వాడు స్వారోచిషుడు. ఇతని జన్మ వృత్తాంతము విన్నవారికి సకల పుణ్యములు చేకూరును అని జ్ఞానపక్షులు చెప్పగా జైమిని దానిని నాకు వినిపింపుడని వాని నడిగెను. జ్ఞానపక్షుల అతని వృత్తాంతమునిట్లు చెప్పదొడంగెను. స్వారోచిసమనువు పుట్టుక. పూర్వము వరణానది ఎడ్డుననున్న అరుణాస్పదమను పట్టణములో ప్రవరుడను ఒక బ్రాహ్మణుడుండెను. అతడు వేద వేదాంగ విశారదుడు, మహాసౌందర్యవతుడు, నియమనిష్టాగరిష్ఠుడు, యజ్ఞయాగాదులు చేసి సోమయాజి అయినాడు. గృహస్థు ధర్మములను చక్కగా పాటించుచు ఇంటికి వచ్చిన అతిథి అభాగ్యతులను ఆదరించెడివాడు. అతనికి తీర్థయాత్రలు చేయవలెనను కోరికయున్నను ఇంటిలో అగ్నిహోత్రములను విడిచి వెళ్ళలేకపోయెను. ఒకనాడతని ఇంటికి ఒక రససిద్ధుడు వచ్చెను. అతనికి భోజనాది సత్కారములు చేసి, మీరు ఏ తీర్థములను క్షేత్రములను సేవించినారో దయచేసి చెప్పుడు. వెళ్ళి సేవించలేకపోయినను వినుట కూడా పుణ్యప్రదమే కదా అని అడుగుగా సిద్ధుడు అన్ని తీర్థములను క్షేత్రములను సేవించినాను, సమస్త దిక్కులందు తిరిగి సర్వక్షేత్రములను చూసినానని చెప్పగా ప్రవరుడు, మీ వయసు చూసిన చిన్నదిగా కనబడుచున్నది, ఇన్ని తీర్థయాత్రలు చేయుటకు ఏండ్లును పూండ్లును పట్టును కదా, ఎట్లు చేసితిరి అని అడిగెను. సిద్ధుడు, మేము రససిద్ధులముగుటచే రోగము గాని ముసలితనము గాని మా జోలికి రావు. అంతేకాదు, దైవానుగ్రహము వలన మాకు ఒక పసరు దొరికినది. అది అరికాలల్లో పూచుకుని మేమెంత దూరమైనను ఆకాశ మార్గమున నిమిషములో ప్రయాణించగలముని చెప్పగా ఆ పసరు నాకు కూడా పూసి ధన్యుణ్ణి చేయుడని ప్రవరుడు కోరెను. సిద్ధుడు ఆ పసరు ప్రవరుని అరికాలలో పూసి వెళ్ళెను. ప్రవరుడు హిమాలయములు చూడవలెననుకుని క్షణములో అక్కడ వాలెను. చాలాసేపు ఆ హిమవత్ పర్వత సౌందర్యములను చూసి ఇంటికి వెళ్ళవలెనని ప్రయత్నించెను. కానీ కాలిలో రాసిన పసరు మంచినీళ్లకు కరిగిపోయెను.
దారి ఎవరినైనా అడుగవలెనని తిరుగుచుండగా ఒకచోట వరూధునియను గంధర్వ స్త్రీ వీణ వాయించుచూ కనిపించెను. ప్రవరుడు ఆమెను తన యూరికెట్లు పోవలెనో చెప్పమని అడుగగా ఆమె ఇంతంత కన్నులున్నవాడవు, వచ్చిన దారినే ఎరుగువా, ఒంటరిగానున్న కన్యలను పలకరించుటకు ఇదొక వంకయా అనెను. అతని అద్భుత సౌందర్యమున కామె పరవశురాలయ్యిపోయెను. ఇక్కడ నుండరాదా అనెను. నాకగ్నిహోత్రములు చెడిపోవును, వెళ్ళవలెనని ఇతడనెను. ఆమె మీ యజ్ఞయాగాదులకు ఫలము మా దేవతా స్త్రీలతో సౌఖ్యమే కదా, అందుచేత నాతో భోగములు అనుభవించి ఉండి పొమ్మనెను. ప్రవరుడు వీలు లేదనెను. కౌగులించుకున్నను లొంగుపోడాయని వరూధుని అతనిని కౌగులించుకునెను. బ్రాహ్మణుడు మొగము త్రిప్పుకొని శ్రీహరి అనుచు ఆమెను త్రోసివేసి వెడలిపోయెను. నియమ నిష్ఠా గరిష్ఠులైన వారికి శ్రీహరి నామము తప్ప మరొకటి నోటికి రాదు. వారి సంస్కారం అటువంటిది. అగ్నిహోత్రుని ప్రార్థించి తన ఇంటికి చేరుకొనెను. ఇక్కడ వరూధుని ప్రవరుని కోసము తప్పించుకుపోవుచుండెను. వరూధుని ఇది వరకే ఒక గంధర్వ కుమారుడు ప్రేమించి ఈమె చేత తిరస్కరింపబడెను. ఇప్పుడు వరూధుని ప్రవరునికై విరహము అనుభవించుట తెలుసుకుని తాను మాయా ప్రవరుడై వచ్చెను. వరూధిని సంతోషించెను. కొంతకాలము సౌఖ్యములు అనుభవించిరి. వరూధిని గర్భవతి అయ్యెను. మాయా ప్రవరుడు తన మోసము బయటపడకుండా మెల్లగా తప్పుకొనెను. వరూధినికి కొడుకు పుట్టెను. అతని పేరు స్వరోచి. అతడు వరూధిని దృష్టిలో ప్రవర్తుని కొడుకు. కావున అతనికి ఉపనయనాదులు చేయించి వేద వేదాంగములు నేర్పించెను. ధనుర్వేదమును కూడా నేర్పించెను. స్వరోచికి ఒకనాడు మందరగిరి ప్రాంతమున తిరుగుచుండగా ఒక స్త్రీ ఆర్తనాదము వినిపించెను. ఆమె నితడు నీవెవ్వరవని అడుగుగా, నేను ఇందీవరాక్షుడను, గంధర్వరాజు కుమార్తెను. నన్నొక రాక్షసుడు భక్షింపబోవుచున్నాడు. నేను నా చెలికెత్తెలతో విహరించుచు సన్నముగా పుడకలవలే నున్న ఒక మునిని అధిక్షేపించి తిని. అతడు కోపించి నిన్ను రాక్షసుడు భక్షించుగాక అని నన్ననెను. కుష్ఠక్షయ వ్యాధి పీడితులు కండని నా చెలులను చెప్పించెను. నేను నా తండ్రి నుండి సంపాదించిన శస్త్రాస్త్రములు నీకిచ్చెదనని చెప్పి అవి అన్నియు ఉపదేశించెను. ఆ దివ్యాస్త్రములతో స్వరోచి రాక్షసుని కొట్టెను. ఆ దెబ్బకతడు రాక్షస స్వరూపము వదిలి, వీరుడా, నేనే ఇందీవరాక్షుడను. ఈమె మనోరమ నా కుమార్తె. బ్రహ్మమిత్రుడను మునిని నేను ఆయుర్వేదము నేర్పమని అడిగి తిని. ఆయన కాదనెను. నేను మాయారూపముతో శిష్యులతో కలిసి నేర్చుకుని ఆ గురువును పరిహాసము చేసి తిని. అతడు కోపించి నన్ను రాక్షసుడు కమ్మని శపించెను.
గురునింద ఎంత దోషమో అప్పుడు నాకు తెలిసినది. నీ బాణపు దెబ్బల వలన శాప విముక్తి కలిగినది. ఈ నా కుమార్తెనిచ్చెదను, వివాహమాడమనెను. స్వరోచి సమ్మతించెను. ఆమె చెలికత్తెలను కూడా శాప విముక్తులను చేసెను. వారిలో విభావరి వీరవరేణ్య, నా రోగము మాన్పితివి, కావున నీకు సమస్త జంతు పక్షి భాషలను నేర్పెదనెను. నేర్పెను కూడా. కళావతి, నేనొక ముని కుమార్తెను. నా తల్లి పుంజికస్థల అను అప్సరస. నేను పుట్టగానే నన్ను నా తల్లిదండ్రులు విడిచిపెట్టిరి. పార్వతీదేవి నన్ను కరుణించి నవవిధులను కనిపెట్టగలుగు పద్మిని అను విద్యను ఉపదేశించి నీవు స్వరోచిని పెండ్లాడెదవని దీవించెను. కావున మనోరమతో పాటు ఆమె చెలులమైన మమ్ము కూడా వివాహమాడుము అని చెప్పగా స్వరోచి ఆ ముగ్గురిని పెండ్లాడెను. వారితో సకల భోగములను అనుభవించుచు ఒకనాడు వేటకు పోయెను. అక్కడ ఒక భల్లూకమును చంపబోగా ఆడలేడి ఒకటి అడ్డము వచ్చి నన్ను చంపుము, నేను వరించిన వారిని పొందలేకపోయితనగా అతడు నీవెవరిని వరించితివి అని అడిగెను. ఆ లేడి నిన్నే అని ప్రత్యుత్తరమిచ్చెను. స్వరోచి నవ్వి, నీవు లేడివి, నీతో వివాహమేమి అనగా లేడి ఒకసారి నన్ను కౌగులించుకొనుము, నీకే తెలియను నేను. అతడా లేడిని కౌగులించుకొనెను. ఆ లేడి ఒక మహా సౌందర్యవతి అయిన స్త్రీగా మారి, నేను వనదేవతను, నేను దేవతల కోరికపై నిన్ను వరింపవచ్చినాను. మన కలయిక వలన మనువు కాగల ఒక మహానుభావుడు పుట్టును అని చెప్పగా స్వరోచి ఆమెను గాంధర్వ వివాహమాడి ఆమెతో సౌఖ్యములను అనుభవించెను. ఆమెకు సద్యోగర్భమున 7 గడియలలో పిల్లవాడు జన్మించెను. వాడు జన్మించగానే దేవతలు పుష్పవర్షము కురిపించిరి. అతని పాలనలో ధర్మము 4 పాదములతో నడిచెను. స్వరోచి కుమారుడుగాన స్వారోచిషుడని పిలవబడెను. మూడవ వాడు ఉత్తముడు, నాలుగవ వాడు తాపసుడు, ఐదవ వాడు రైవతుడు, ఆరవ వాడు సాక్షుషుడు, ఏడవ వాడు సూర్యకుమారుడైన వైవస్వతుడు. ఇప్పుడు అతని మన్వంతరమే మనువు పరిపాలనము కాలము జరుగుచున్నది. ఈ పైన సూర్య సావర్ణి, అగ్ని సావర్ణి, బ్రహ్మ సావర్ణి, రుద్ర సావర్ణి, దక్ష సావర్ణి, రౌచ్యుడు, భౌచ్యుడు అను ఏడుగురును పరిపాలనలోకి వచ్చెదరు. వీరి చరిత్రలు చదివినను కనీసము నామములు విన్నను సకలారిష్టములు తొలగి ఆయురారోగ్య భోగ భాగ్యములు, శత్రునాశనమును, సకల కార్య విజయమును కలుగును అని ధ్యాన పక్షులు చెప్పగా విని జైమిని సంతోషించి సూర్యోపాసన వలన ఫలితములు చెప్పుడని కోరెను. పక్షులిట్లు చెప్పసాగెను. సూర్యుడు జగత్తులకే కన్ను వంటివాడు. ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు. ఉదయకాలమందు బ్రహ్మస్వరూపుడు, మధ్యాహ్న కాలమందు రుద్రస్వరూపుడు, సాయంకాలమున విష్ణు స్వరూపుడనియు చెప్పబడును. వేదములందును ఈయన మహిమలు ఇట్లు వర్ణింపబడినవి. సూర్యుడు వేదమయుడు, ప్రాతకాలమున ఋగ్వేదమునందు వెలుగొందుచుండును. మధ్యాహ్నమున యజుర్వేదమున ప్రకాశించును. సాయంకాలమునందు సామవేదమున దీపించును. త్రికాలములందును ఏ క్షణము కూడా వేదములు అనుసరించకుండా సూర్యుడు సంచరించెను. సూర్యునారాధించు వారికి హృద్రోగములు, గుండె జబ్బులు ఉండవు. హరిమ పచ్చకామెర్లను వ్యాధి రాదు. నేత్రరోగములుండవు. పూర్వము మయూరుడను మహాకవి అంధుడై తనకు దృష్టి కలుగుటకు సూర్యుని ఆరాధించి ఆయనపై 100 శ్లోకములు చెప్పి ఆయన అనుగ్రహము చేత దృష్టిని సంపాదించెను. ఉదర సంబంధములైన రోగములు కాని, మహావాత మేహ రోగములు గాని సూర్యనారాధించెడు వారికి రావు. ఒకవేళ అట్టి రోగములున్నవారు సూర్యారాధనము చేసినచో ఆ రోగములు శాంతించి దేహారోగ్యము కలుగును. ఋగ్వేదమందలి మహాసౌరము, యజుర్వేదమందలి అరుణము, ఈ రెండింటితో పాటు త్రిచ విధానముగా సూర్య నమస్కారములు చేసినచో లేదా చేయించుకున్నచో సమస్త వ్యాధులను నశించి ఆరోగ్యవంతులగుదురు అని చెప్పగా విని జైమిని, మహానుభావులారా, మీ వలన అనేక పుణ్యకథలను విన్నాను. మరుత్తరాజు కథను కూడా చెప్పుడు అని అడుగుగా పక్షులిట్లు చెప్పెను. జైమిని మునీంద్ర, పూర్వము విదిశానగర రాజ్యమును విశాలుడను రాజు పాలించుచుండెను. అతనికి ఒక కుమార్తె కలదు. ఆమె పేరు వైశాలి. ఆమె మహాసౌందర్యవతి అనియు సద్గుణ రాశి అనియు మహావిద్వాంసురాలనియు ప్రసిద్ధి పొందెను. తండ్రి ఆమెకు స్వయంవరము సాటించెను. ఆ స్వయంవరమునకు చాలామంది రాజులు వచ్చిరి. బలాశ్వుని కుమారుడైన అవీక్షిత్తు అను రాజకుమారుడు కూడా వచ్చెను. ఆ వైశాలి తనను కూడా ఇంకెవరినైనా వరించెనేమో అని శంకించి ఆ వీక్షిత్తు స్వయంవర మండపము నుండి ఆమెను ఎత్తుకుని తన రథముపై కూర్చుండబెట్టుకుని పోసాగాను. రాజులందరూ అతనిని ఎదిరించి పోరాడిరి. అతడు అసహాయ శూరుడై ఆ రాజులందరినీ ఓడించి వేసెను. పరాజయము చవి చూసిన ఆ రాజులందరూ వంచనతో ఆ వీక్షితును చుట్టుముట్టిరి. అధర్మముగా ధర్మ యుద్ధము చేసి పట్టి బంధించిరి. విశాలుడు అతనిని కారాగృహములో బంధించెను. తరువాత అతడు కుమార్తెతో మిగిలిన రాజులలో నీకు నచ్చిన వానిని వరింపమని చెప్పగా ఆమె అవీక్షితు పరాక్రమము ఎటువంటిదో కన్నులారా చూసినను అతడు అతిలోక పరాక్రమవంతుడు. ఈ రాజులందరూ అతనిని ధర్మయుద్ధములో గెలవలేక మోసము చేసి బంధించినారు. ఇటువంటి వంచకులైన రాజులను నేను వరించలేను. ఎప్పటికైనను ఆ అవీక్షితుడే నా భర్త అని చెప్పెను. విశాలుడు మాటలాడక ఊరకుండెను. అవీక్షితుని తండ్రి అయిన బలాశ్వునికి సంగతి తెలిసినది. వెంటనే సైన్యముతో వచ్చి విశాలుని యుద్ధములో ఓడించి కుమారుని విడిపించెను. వైశాలిని ఇప్పుడు పెండ్లియాడుమనగా అవీక్షితుడు, నేను ఈ వైశాలి కన్నులు ఎదుటనే శత్రువుల చేతిలో వంచన వల్ల నైనేమి పరాజితుడనై ఆమె దృష్టిలో చులకననైతిని. ఇంక నేనామెను వరించలేను అని చెప్పగా విని ఎవ్వరునూ మాటలాడలేకపోయిరి. వైశాలి తన దురదృష్టమునకు విచారించి వివాహముపై ఇష్టము లేక అరణ్యమునకు పోయి తపస్సు చేసుకునిచుండెను. ఇటు అవీక్షితుడును మరి ఒక స్త్రీని వివాహమాడలేక బ్రహ్మచారిగా ఉండిపోయెను. బలాసుడు వృద్ధుడైపోయెను. తన కొడుకు పెండ్లి చేసుకొనలేదు. ఇదే విచారముతో ఆ రాజు ఒకనాడు ఆ వీక్షితుని పిలిచి తన ఆవేదనను వెల్లడించెను. అవీక్షిత్తు తండ్రి మనోవేదనను గ్రహించి చివరకు పెండ్లి చేసుకునుటకు సమ్మతించెను. ముసలిరాజు కొడుకు పెండ్లి ప్రయత్నములలో ఉండెను. ఇట్లుండగా ఒకనాడు అవీక్షితుడు వేటకై వైశాలి తపము చేయుచున్న అడవికే వెళ్ళెను. వేటాడుచుండగా ఒక స్త్రీ చేయుచున్న ఆర్తనాదము వినిపించెను. అతడు ఆ దిశకు వెళ్ళి చూడగా ఒక రాక్షసుడు ఒక ముని కన్య వంటి స్త్రీని ఎత్తుకుని పోవుచుండెను. ఆ అవీక్షితు అతని అడ్డగించి పోరాడసాగాను. దృఢకేశుడను ఆ రాక్షసుడు అవీక్షితు పరాక్రమమునకు ఆశ్చర్యపడి, ఓ రాజకుమారా, నీవు అనవసరముగా ప్రయాసపడుచుంటివి. నేను గృహస్థుడనైన వాని చేతిలో గాని చావను. నీవు బ్రహ్మచారివి, నన్నేమియూ చేయలేవు, తిరిగి పొమ్ము అనెను. అవీక్షిత్తు రక్షించమని ప్రార్థించుచున్న స్త్రీని వదిలిపోవుట క్షత్రియ లక్షణము కాదు. నీవన్నదే నిజమైనచో నేనీమెను మానసికముగా వివాహమాడుచున్నాను, కావున గృహస్థుడనైతిని అనుచు ఆ దృఢకేశుని యుద్ధములో వధించెను. ఆ తాపసి అయిన వైశాలి ఇతడు ఆ అవీక్షితుడని గుర్తుపెట్టెను. ఇతడును ఆమె వైశాలి అని గుర్తించెను. ఇరువురును పరమానందభరితులై రాజమందిరమునకు వచ్చిరి. జరిగినది తండ్రికి చెప్పి అవీక్షితు అతనిని ఆనందింపచేసెను. ఆ తండ్రి వారిరువురకును విధి విధానముగా పాణిగ్రహణము కావించెను. ఆ దంపతులకు మరుతు అను కుమారుడు జన్మించి సకల విద్యలను నేర్చి తండ్రి తరువాత సింహాసనమెక్కి జంబు, ప్లక్ష, శాల్మలి, పుష, క్రౌంచ, సౌక, పుష్కరములను పేర్లు గల సప్త ద్వీపములను ఏకఛత్రాధిపత్యముగా పరిపాలించి ధర్మమూర్తి అయి షట్చక్రవర్తులలో ఒకడుగా పేరు పొందెను. భారతవర్షము ప్రాధాన్యము. జంబూద్వీపమును పరిపాలించుచు అగ్నీంద్రునకు కుమారుడు ఋషభుడు, అతని కుమారుడు భరతుడు. అతడు మహాపరాక్రమవంతుడై జంబూద్వీపమందలి ఈ దేశమును పాలించుట చేత దీనికి భారతవర్షమని పేరు కలిగినది. భారత, కింపురుష, ఇలావృత, పురు, భద్రాస్వక, రమణక, హిరణ్యక, కేతుమాల, హరి అని 9 వర్షము వర్షములలో భారతవర్షము కూడా ఒకటి. ఈ భారత వర్షమునకు ఉత్తరమున హిమాలయ పర్వతములున్నవి. మిగిలిన మూడు దిక్కులందును సముద్రములున్నవి. ఈ వర్షము కర్మభూమి. ఈ వర్షమునందే శ్రీమన్నారాయణుడు దశావతారములెత్తి తన లీలా వైభవమును ప్రదర్శించినాడు. మిగిలిన వాని కంటెను దీనికి ప్రాశస్తము ఇందువలననే కలిగినది. పుణ్యములు చేయువారు, యజ్ఞయాగాదులు చేయువారు, వేదములు పఠించువారు ఈ వర్షమునందేయుందురు. పుణ్యములు చేసిన వారికి ఇంద్రాది పదవులు లభించెను. పాపాత్ములకు నరక ప్రాప్తి యగును. మనుష్యులు పూర్వ కర్మవశమున చేయు పాప పుణ్య కర్మలను నివారించడి శక్తి ఎవ్వరికనీ లేదు. ఈ భారత వర్షమునందు శ్రీమన్నారాయణుడు కూర్మరూపుడై నివసించుచుండెను. కూర్మమునకు 4 పాదములు, తల, తోక, బొరుసు, పుష్టిభాగము, దక్షిణ కుక్షి కడుపు కుడివైపు, వామకుక్షి పొట్టలో ఎడమవైపు అని 9 భాగములందును 12 మేషాది రాసులు తిరుగుచుండెను. పుష్టమున మేష వృషభ రాశులను, శిరోభాగమున మిథున కర్కాటకములను, ఆగ్నేయ పాదమున సింహరాశియు, దక్షిణ కుక్షియందు కన్యా తులలను, నైరుతి పాదమందు వృశ్చికమును, పుచ్చమున తోకయందు ధనురాశియు, వాయువ్య పాదమున మకరమును, వామకుక్షియందు కుంభరాశియు, ఈశాన్య పాదమున మీనరాశియు ఆశ్రయించుకుని ఉండును. ఈ ఆది కూర్మమే కాలమునకు ప్రతీకాయని చెప్పబడెను. కలుగుచుండె.
అరిష్టములు కలిగినప్పుడు ఏ ఏ గ్రహముల వలన అరిష్టములు కలుగుచున్నవో జ్యోతిష్కుల వలన తెలుసుకుని వానికి తగిన జప హోమ తర్పణాది శాంతులు చేసుకొనవలెను. ఈ కూర్మమునకు పృష్ఠభాగమున మద్రవత్త శూరసేనాధిపతి దేశములుండును. ముఖమున శిథిల ప్రాగ్జ్యోతిష రాజ్యములు ఉండును. వంగ కళింగాది దేశములు ఆగ్నేయ పాదమునందుండును. దక్షిణ కుక్షియందు అజశైలకాది దేశములను మహేంద్రాది పర్వతములను ఉండును. నైరుతి పాదమున కాంభోజాది దేశములుండును. హైహయాది దేశములను మణిమేఖలాది పర్వతములను తోకయందుండును. వాయువ్య పాదమున పాండ్య తుషారాది దేశములుండును. ఎడమ కుక్షియందు హిమాలయ పర్వతములను కేకయ నేపాలాది దేశములను ఉండును. కాశ్మీర నైమిశారణ్య నవద్వీపములు మొదలగునవి ఈశాన్య పాదమునందు ఉండును. ఈ విధముగా ఈ ఆది కూర్మము సకల దేశ కాల స్వరూపమై ఇచ్చట జనుల జీవనమునకు ఆధారమగుచున్నది అని జ్ఞానపక్షులు వినిపించగా జైమిని మహాముని సంతుష్ట చెందినవాడై ఆ పక్షుల సర్వజ్ఞత్వమును అనేక విధములుగా ప్రశంసించి సెలవు తీసుకొనెను. ఈ విధముగా జైమిని సందేహములన్నీయు తీర్చి అతనికి పుణ్యకథలు వినిపించుట వలన ఆ పక్షులకు శాప విముక్తి కలిగెను అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పగా వారు సంతోషపడిరి.